జనగామలో నీళ్లు వస్తున్నాయి కానీ అవి మంచినీళ్ళుగా భావించి ఎవరు తాగట్లేదు సార్. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఖచ్చితంగా చీటకోడు రిజర్వాయర్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ అందరు కూడా నేను నేను వాగ్దానం చేస్తున్నా, ముఖ్యమంత్రి గారితో వెంటనే దానికి కావాల్సిన నిధులు తీసుకొని స్వచ్ఛమైన త్రాగునీరుని జనగామ పట్టణానికి మొట్టమొదటి ఎజెండాగా మీకు అందిస్తానని చెప్పి కూడా ప్రమాణం చేసి చెప్తున్నాం. ఇంకా కొన్ని జనగామ పట్టణ విషయాలు సార్. జనగామ బాగా అభివృద్ధి చెందుతున్నది. ఒక అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, ఇక్కడ రంగప్ప చెరువును అభివృద్ధి చేసుకోవడం కానీ, ఆర్అండ్బి గెస్ట్ హౌస్, ఒక డీసీపీ ఆఫీసు, అదేవిధంగా స్పోర్ట్స్ స్టేడియం, కళాభవనం కావాల్సి ఉన్నది సార్. అదేవిధంగా మాకు బచ్చన్నపేటలో, చేర్యాలలో, అదేవిధంగా నర్స్ నర్మటిలో కూడా ఒక జూనియర్ కాలేజీల ఆవశ్యకత ఉన్నది సార్. అదేవిధంగా సార్ జనగామ యువత మొత్తం కూడా ఈ చుట్టుపక్కల స్టేషన్ ఘన్పూర్ కానీ, ఆలేరు కానీ, తిరుమలగిరి కానీ, చేర్యాల కానీ అందరు కూడా ఇక్కడనే ఉంటారు సార్. వాళ్లకు ఒక గొప్ప ఆలోచనతో మీరు ఇలా గ్రోత్ సెంటర్ చేయాలనుకున్నారు జనగామని. ఆ జనగామలో ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్కి పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారు చెప్పిండ్రు, హయ్యెస్ట్ మిల్క్ ప్రొడ్యూస్ ఇక్కడే ఉంటుంది, హయ్యెస్ట్ ఉమ్మడి జిల్లాలో వరి ఉత్పత్తి కూడా ఇక్కడే ఉన్నది సార్. ఇక్కడనే పామ్ ఆయిల్ కూడా ఎక్కువగా వస్తున్నది, ఇక్కడనే చింతపలకాయలు, సీతాఫలాలు ఇక్కడనే బాగా పండుతాయి సార్. కాబట్టి వీటన్నిటికి కావాల్సి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ నెలకొల్పవలసిందిగా వీరందరి తరపున మీకు చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తున్నాం సార్, విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఇప్పుడు చేర్యాలను మీరు, చేర్యాలంటే మీకు చాలామంది దోస్తులు ఉంటారు సార్. చేర్యాలంటే ఇరవై నాలుగు మొత్తం సంవత్సరాల నుంచి మీకు తెలుసు సార్. ఈనాడున్న చేర్యాలలో చాలామంది అగ్రికల్చర్ పనులు ఉంటే గజ్వేలు పోతున్నారు, రెవెన్యూ పనులు ఉంటే సిద్దిపేట పోతున్నారు, ఎలక్ట్రిసిటీ పని ఉంటే ఏ హుస్నాబాద్ పోతున్నారు. కాబట్టి మా మీద దయతలిచి అది చిన్న యూనిట్ అయినా నాలుగు మండలాలు ఉన్నాయి కాబట్టి దూల్మిట్ట, మద్దూరు, చేర్యాల, కొమరవెల్లి ఈ నాలుగిటిని కలిపి ఒక రెవెన్యూ డివిజన్ చేయాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఇంకా చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి సార్. చేర్యాల ఫైర్ స్టేషన్ కానీ, మినీ స్టేడియం కానీ, పట్టణాభివృద్ధి కానీ, చేర్యాల పెద్ద చెరువు కానీ, కొమరవెల్లి మల్లన్న చెరువు కానీ, మీకు అవన్నీ చిన్న చిన్న విషయాలు. ఒక్కటే మాట చెప్తాను సార్, నేను ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళందరికీ ఖమ్మం బాగేం తెలియదు, సత్తుపల్లి బాగేం తెలియదు, సూర్యాపేట బాగేం తెలియదు, నల్లగొండ బాగైంది, అవి కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినాయి. కానీ వాళ్ళ రాకపోకలు మొత్తం కూడా ఇటు గజ్వేలు, సిద్దిపేట ఉంటాయి. వాళ్ళందరూ కూడా పల్లరాజేశ్వరరెడ్డిని సారు పంపించిందంటే సారు గజ్వేల్ లాగా దీన్ని కూడా చేస్తారని చెప్పి ఆశతో ఉన్నారు సార్.
అట్లానే సార్ సిద్దిపేట కూడా సిద్దిపేటలానే ఇక్కడ చేస్తున్న ఆశతో ఉన్నారు సార్. కాబట్టి దయచేసి ఈ యొక్క జనగామ నియోజకవర్గాన్ని, మీకు తెలిసిన నియోజకవర్గాన్ని, మీరు జిల్లా ఇచ్చిండ్రు, మీరు తాగునీళ్ళు ఇచ్చిండ్రు, చేర్యాల రెవెన్యూ డివిజన్ కూడా ఇచ్చి ఈ మొత్తం జనగామ నియోజకవర్గాన్ని ఒక అందమైన తుణుకగా చేయాలని విజ్ఞప్తి సార్.